హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈరోజు మనం వినబోయే కథ నాన్నకో బహుమతి. ఇక కథలోకి వెళ్తే, తన కోసం ఎవరో వచ్చారని అటెండర్ వచ్చి చెప్పడంతో చేస్తున్న పనిని మధ్యలో ఆపి విజిటర్స్ రూంలోకి వచ్చాడు శ్రీవత్సవ. అతన్ని చూస్తూనే లేచి నిలబడింది ఆమె. కింద నుండి పైకి ఆపాదమస్తకం ఎప్పుడో పోగొట్టుకున్న విలువైన వస్తువును చూస్తున్నంత సంభ్రమంగా అతన్ని చురుగ్గా పరిశీలించింది ఆమె. ఎవరు మీరు? మీకెవరు కావాలి అని అడిగాడు శ్రీవత్సవ. నాకు రాజశేఖరం గారు కావాలి బాబు, ఆయనను ఒక్కసారి చూసి మాట్లాడాలి అని అంది. ఆయనకు మీ వయసు బంధువులెవరూ నాకు తెలిసిలేరే, ఆయనకు మీరు ఏమవుతారు అని అడిగాడు. ఆయన నాకు తాళి కట్టిన భర్త. అంటే మీరు? అవును బాబు, నేనే జయంతిని అని అంది. మీ అమ్మను అని అనబోయి ఆగిపోయింది. ఇన్నేళ్ల తర్వాత కొడుకునైన నేను మా నాన్నగారు గుర్తుకు వచ్చామన్నమాట. ఆయన మిమ్మల్ని చూడరు, మీరు చనిపోయారని ఆయన అనుకుంటున్నారు. ఇక నా దృష్టిలో అసహించుకునే పదం ఏదైనా ఉంది అంటే అది అమ్మ అనే పదం మాత్రమే. ఆ పేరు పెట్టుకుని ఎదురుగా నిలబడిన మీరు దయచేసి మరొక్కసారి రావద్దు. మీతో ఇలా మాట్లాడుతున్నానంటేనే అది నాన్నగారు నాకు నేర్పిన సంస్కారమే. ఇక మీరు వెళ్ళొచ్చు, ఎర్రబడిన మొహంతో అన్నాడు శ్రీవత్సవ. ఇక ఆమె కళ్ళల్లో సుడులు తిరిగిన నీళ్లు అవి ప్రయోజకుడైన కొడుకును చూసిన తాలూకు ఆనందాశ్రువులో లేక గుండెలు చీల్చేలా మాట్లాడిన అతని మాటలు చేసిన గాయాల వల్ల బయటకు వచ్చిన దుఃఖాశ్రువులో తెలియదు కాని కొంగుతో తుడుచుకుంది పాపమామె. బాబూ, పోనీ నాన్నగారితో మాట్లాడను, ఒక్కసారి దూరం నుంచి చూసి వెళ్ళిపోతాను అని అంది. ఈ జీవితానికి ఒకే ఒక కోరిక బాబు, ఆయన పాదాలను నా కన్నీళ్లతో కడిగి మౌనంగా నమస్కరించుకుని వెళ్ళిపోతాను. ఈ ఒక్క కోరిక కాదనుకో అందామే ప్రాధేయపడుతున్నట్లుగా. తల్లిగా మీరు నాకు చేసిన ద్రోహానికి మీకు ఇవ్వకూడని అవకాశం కూడా అది ఒక్కటే. మీరు అవకాశవాదులు, ఎక్కడైనా ఎలాగైనా బ్రతికేయగలరు. మమ్మల్ని జీవోత్సవాలుగా చేసినట్టుగా మరెవరిని చేయకండి, వెళ్ళండి అని ఆమె సమాధానం కోసం కూడా చూడకుండా అక్కడి నుంచి నిష్క్రమించాడు శ్రీవత్సవ. ఆమె ఆశ్చర్యపోలేదు. గుండెలవిసేలా తల చేత్తో పట్టుకుని ఏడుస్తూ కూర్చోలేదు. చెమర్స్తున్న కళ్ళను మాటిమాటికి ఒత్తుకుంటూ తన చేతిలో సంచిలోని తెల్ల కాగితాలను తీసుకుని అక్కడే కూర్చుని రాయసాగింది. సుమారు గంట తర్వాత రాయడం పూర్తి చేసి సంచిలో నుంచి ఒక కవరు తీసి రాసిన కాగితాలు అందులో ఉంచి జిగురుతో అంటించి పైన శ్రీవత్సవ పేరు అడ్రస్సు రాసి ఆఫీసు పోస్టు బాక్సులో వేసేసి అక్కడి నుంచి నిర్లిప్తంగా వెళ్ళిపోయిందామె. శ్రీవత్సవ తన సీట్లో వచ్చి కూర్చున్నాడు. చాలా అసహనంగా ఉంది అతనికి. అమ్మట అమ్మ, వయసు తిమ్మిరి తీర్చుకోవడానికి ఈ పెళ్లి పిల్లలు, ఇలాంటి వాళ్ళు అమ్మ అనే పదానికి అనర్హులు. పిచ్చి పిచ్చి ఆలోచనలతో అతని తల పగిలిపోసాగింది. పని మీద ఏకాగ్రత లేకుండా పోయింది. మనసు బాగోలేనప్పుడు చేస్తున్న పనిని ఆపి కళ్ళు మూసుకుని ప్రశాంతంగా దైవం మీద మనసు లగ్నం చెయ్యి అన్న తండ్రి మాటలు గుర్తుకొచ్చాయి. ప్రశాంతమైన మనసుతో కళ్ళు మూసుకున్నాడు. బాబు అని పిలుస్తున్నట్లుగా ఆమె రూపమే.
అమ్మ, ఎంత కమనీయంగా ఉంది ఆ రూపం. పండిన తమలపాకులా, అచ్చమైన పార్వతీదేవిలా, నిండు పండు ముత్తైదువులా ఉంది. సుమారు 4-5 సార్లు ప్రయత్నం చేశాడు ఆమెను మరిచిపోదామని. ప్రతిసారి ఆమె రూపమే. ఈసారి మాత్రం ఆమె రూపం రాజేశ్వరి మాత రూపంగా రూపాంతరం చెందడంతో స్వస్థత చేరుకున్న మనసుతో తండ్రికి ఫోన్ చేశాడు. అవతల నుంచి హలో అని వినపడగానే, నాన్నగారు నేను వాసుని, భోజనం చేశారా అని అడిగాడు. ఆ చేశాను. మందులు వేసుకున్నారా అని అన్నారు. మీకు ఒక విషయం చెప్పాలి అని ఫోన్ చేశాను అని అన్నాడు. చెప్పు నాన్న అని అన్నారతను. మీరు కేకలేస్తారని భయంగా ఉంది నాన్నగారు. అవతల నుంచి గంభీరమైన నవ్వు. నిన్న కేకలు వేయనులే, చెప్పు నాన్న. మీ భార్య బతికే ఉన్నారు నాన్న. ఒక్క క్షణం మౌనం అతను. వాసు, ఏంట్రా నాన్న నువ్వు అంటున్నది? జయంతి జయంతి బతికే ఉందా? ఎవరు చెప్పారా నీకు? ఆయన మాటల్లో ఉద్వేగం అతన్ని కలవరపరిచింది. మీరు ఆవేశపడకండి నాన్న, ప్రశాంతంగా వినండి. ఆమె ఇంతకు ముందే నా ఆఫీస్కు వచ్చారు. చివరిగా మిమ్మల్ని ఒక్కసారి చూడాలని అడిగారు. వీల్లేదు, వెళ్ళిపోమన్నాను, వెళ్ళిపోయారు. బాబు, ఆమె నీ కన్న తల్లిరా, వేదన నిండిన కంఠంతో అన్నారాయన. అందుకేనా నన్ను మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా వదిలేశారావిడ? మనం అనుభవించిన క్షోభ ఆమెకు తెలియాలని అలా మాట్లాడాను. నేను చేసింది తప్పు అంటారా? ఆయన గొంతు సవరించుకున్నారు. ఉరిశిక్ష వేసిన ఖైదీకి కూడా ఊపిరి తీయబోయే ముందు నీ ఆఖరి కోరిక ఏంటి అని అడుగుతారు. నువ్వు తప్పు చేశావు బాబు. అమ్మ మనసును గాయపరిచావు. ఆమెను వెళ్ళిపోమనక ముందే ఒక్కసారి నాతో ఫోన్లో మాట్లాడించాల్సింది. అంతా నా దురదృష్టం. ఆయన బాధగా నిట్టూర్చి ఫోన్ పెట్టేశారని అర్థమైంది. ఆయన ఎప్పుడూ అంతే, అతి తక్కువగా సూటిగా మాట్లాడతారు. అనంత భావాన్ని అల్ప అక్షరాలతో వ్యక్తం చేస్తారు. నేను తప్పు చేశానన్నమాట. ఒక్కసారి ఆయన్ను ఆమెకు చూపించాల్సింది. బాధతో కణతలు నొక్కుకున్నాడు శ్రీవత్సవ. ఇక సాయంత్రం ఇంటికి వెళ్ళాక తండ్రి ఆ మాటలు తీసుకురాకపోవడంతో ఊరట అనిపించినా తప్పు చేశానన్న భావనతో అతని మనసు ములుగుతూనే ఉంది. ఇక మర్నాడు తన టేబుల్ మీదకు వచ్చిన కవర్ను చించి చూసి అది ఆమె రాసింది అని గ్రహించి ముక్కలు చేయబోయాడు శ్రీవత్సవ. మరణశిక్ష పడ్డ ఖైదీని కూడా అన్న తండ్రి మాటలు గుర్తుకొచ్చాయి అతనికి. ఎందుకో ఏ పని ఆవేశంగా అనాలోచితంగా చేయబోయినా తండ్రి చూపుడు వేలుతో హెచ్చరిస్తున్నట్టే అనిపిస్తుంది శ్రీవత్సవకి. ఎంతో జాగ్రత్తగా ఎంతో ఏకాగ్రతగా ఆ ఉత్తరం చదివసాగాడు. అందులో ఇలా ఉంది. చిరంజీవి శ్రీవత్సవకి అమ్మ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ వ్రాయినది. అమ్మ అనే పదం పట్ల, పదార్థం పట్ల నువ్వు ఎంతో ఏవగింపు కలిగేలా స్థిరమైన అభిప్రాయం ఏర్పరచుకోవడంలో నాకు పాత్ర ఉంది బాబు.
నా జీవితాన్ని శాసించిన వాళ్ళందరూ మగవాళ్లే. వారికి ఒత్తాసు పలికి నేనేదో తప్పు చేసిన దానిలా సాంప్రదాయాలు కట్టుబాట్లు అంటూ నన్ను బంధించిన నా సాటి ఆడవాళ్లు ఆ మగవాళ్ల చేతుల్లో బానిసలే. దేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా ఈనాటి వరకు 100కి 90 కుటుంబాలలో స్త్రీకి స్వేచ్ఛ లేదురా బాబు. ఆనాడు అపంశుభం ఎరగని 5 ఏళ్ల పసిబిడ్డవి నువ్వు. మీ నాన్నగారితో వెళ్ళిపోతూ వెక్కి వెక్కి ఏడుస్తూ అమ్మా అంటూ పరిగెత్తుకు వస్తే తనివి తీరా నా బిడ్డను అక్కున చేర్చుకోనివ్వని కర్కశ సాంప్రదాయాల కుటుంబంలో నేనొక బందీని. ఇది నీకు అర్థం కావాలంటే నా జీవితంలో కొన్ని ముఖ్యమైన అంశాలు మీకు తెలియాలి. నేను మామూలు ఆడపిల్లల మాదిరిగానే డిగ్రీ పూర్తి చేశాను. నేను ఇంటర్లో ఉండగా మా బావకు ఆర్మీలో ఉద్యోగం వచ్చింది. 3 ఏళ్ల తర్వాత వచ్చి నన్ను ఇష్టపడ్డాడు. నా నిర్ణయం తెలిపేలోగానే దాని మొహం దానికేం తెలుసు అలాంటి వాక్యాలతో నన్ను అతనికిచ్చి పెళ్లి చేసేశారు. పెళ్ళయ్యి వారం తిరగకుండానే ఆయన పై అధికారుల నుంచి తక్షణమే బయలుదేరి వచ్చి డ్యూటీలో చేరాలని పిలుపు వచ్చింది. ఆ రోజే మా శోభనం. అది జరగకుండానే ఆయన ఉద్యోగానికి వెళ్ళిపోయారు. మా ఇంట్లో మగ పెద్దలు చెప్పిందే వేదం, తాము చేసేవన్నీ ఒప్పులే అన్నది వారి అహంకారం, వారి అహంభావం కూడా. వాటి సెగల్లో ఇంట్లో స్త్రీలందరూ మాడి మసైపోవాల్సిందే గాని ఎవరూ ఎదురు చెప్పడానికి వీల్లేదు. వారి అనుమతి లేనిదే గడప కూడా దాటే అవకాశం లేదు. అలా 2 ఏళ్లు గడిచాయి. పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ఆయన మరణించాడనే వార్త వచ్చింది. ఆ వార్త విన్న మా అమ్మ ఏ అచ్చటా ముచ్చటా తీరకుండానే మా పిల్ల నూరేళ్ల జీవితం నాశనమైపోయిందని దిగులుతోనే నెల రోజుల్లో మరణించింది. దాన్ని తట్టుకోలేకపోయిన మా నాన్నగారు మా మామగారి కాళ్ళ వేళ్ల పడి బ్రతిమిలాడాడు. దానికి ఎలాగైనా మరొక పెళ్లి చేయండి అని ఏడ్చాడు కూడా. ఊరి పెద్దలైన మా మామగారు తాను చెప్పినట్టు వింటారని మా గ్రామంలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న మీ నాన్నగారిని పిలిపించారు. జరిగింది దాయకుండా ఆయనకు చెప్పారు. విశాల భావాలు కలిగిన రాజశేఖరం గారు నన్ను మనస్ఫూర్తిగా అంగీకరించారు. సాదరంగా వారి జీవితంలోనికి ఆహ్వానించారు. రాయిలాంటి నన్ను తన సాంగత్యంలో అహల్యలా తీర్చిదిద్దారు. అంతవరకు జీవితంలో అనుక్షణం ఎన్నోసార్లు నిరాధారణకు గురై దాదాపుగా చదువుకున్న దాన్నై ఉండి కూడా ఆడ బానిసలాగా యంత్రంలా పని చేసుకోవడమే తప్ప ఒక చిన్న కోరికను కూడా బయట పెట్టుకోలేను నేను. ఆయన ప్రేమ ఆదరణలో నన్ను నేను మర్చిపోయాను. ఆయన చేతుల్లో పిల్లన గ్రోవినై వాలిపోయాను. మా అన్యోన్య దాంపత్య ఫలితంగా నువ్వు పుట్టావు. 5 ఏళ్ల నీ ఆలనా పాలనతో ఎంతటి అమ్మతనాన్ని అనుభవించానో ఆయన అనురాగాన్ని కూడా అంతగానో పొందాను.
వాటి బలంతోటే ఇన్నీళ్లు బతికేశాను. సరిగ్గా ఆ మత్తులో ఉండగా నన్ను నిన్ను తీసుకుని ఇంటికి రమ్మని చెప్పి మా మామగారు మీ నాన్నగారికి కబురు చేశారు. అనుకోని ఈ ఆహ్వానం ఏమిటా అనుకుంటూ వెళ్ళామక్కడికి. మేము వెళ్ళి లోపలికి అడుగు పెట్టగానే తలుపులు మూసేశారు. మా మామగారి పక్కన ఒక వ్యక్తి గడ్డం మాసిపోయి ఒంటికాలితో నిలబడి ఉన్నాడు. అతను నాకేసి ఎంతో ఆశతో ఆకలిగా చూస్తూ ఉన్నాడు. అతన్ని పరిశీలనగా చూసిన నేను గుర్తుపట్టి భయంగా 2 అడుగులు వెనక్కి వేసి మీ నాన్నగారి చాటున దాక్కుని ఆలంబన కోసం ఆయన జబ్బా గట్టిగా ఒక చేత్తోనూ నిన్ను ఒక చేత్తోనూ పట్టుకున్నాను. మా మామగారు చేసిన సైగతో ఆయన ఏర్పాటు చేసిన మనుషులు నిన్ను బలవంతంగా తీసుకుపోయి మా అత్తగారికి అప్పగించారు. మా ఆడపడుచు నన్ను బరబరా ఈడ్చుకెళ్లి ఆ కుంటెతని ముందు పడేసింది. అతను ఎవరో కాదు, నా మొదటి భర్త. ఆ కక్కిన కూడు నాకొద్దు నాన్న, నా భార్య నాకు కావాలి అన్నాడు నా మొదటి భర్త. తన తాయిలం ఎవరో ఎత్తుకుపోయినంత క్రోధంగా ఉన్నాయి అతని కళ్ళు. కింద పడిన నేను లేచాను. మీ నాన్నగారి కేసి చూశాను. ఆయన అసహనంగా నాకేసి చూసి తలదించుకున్నారు. అణువణువు తుమ్ముముళ్ళు గుచ్చుకున్నంత బాధ ఆయన ముఖంలో ద్యోతికమైంది నాకు. నువ్వు చచ్చావని తెలిసిన రోజునే నీతో నా సంబంధం తెగిపోయింది. నాకు జీవితాన్ని ప్రసాదించిన దేవుడు ఆయన. ఆయన నుంచి నన్ను ఎవరూ విడదీయలేరు అనేసి వేగంగా పరిగెత్తుకొచ్చి నా భర్త అయిన మీ నాన్నగారి ముందు నిలబడ్డాను. నువ్వు వెళ్ళి తీరాలి జయంతి అన్నారాయన జీవం లేని స్వరంతో. ఎందుకండి అన్నాను సుడులు తిరుగుతున్న కన్నీళ్లతో. మన వివాహమయ్యాక ఏనాడైనా నీ అదృష్టవశాత్తు నీ భర్త తిరిగి వస్తే నిన్ను అప్పగించాలన్న ఒప్పందం మీదనే మన పెళ్లి జరిగింది జయంతి. ఆయన ఇంకా ఏదో చెప్పబోయారు. ఆ ఆడపడుచు మొగుడు వచ్చి, విన్నావుగా, ఇక లోపలికి వెళ్ళు అని అన్నాడు హుంకరించి. నువ్వెవరు నాకు చెప్పడానికి అని అన్నాను తీవ్రంగా. మా మామగారు నా ముందు రాక్షసుడిలాగా నిలబడ్డాడు. నేను చెబుతున్నాను, వెళ్ళు లోపలికి అని అన్నారు. నా భర్తను నా బాబును వదిలి నేను వెళ్ళను అని అన్నాను. ఆయన లాగి కొట్టాడు నన్ను. అది చూసి అమ్మా అంటూ నా దగ్గరికి రాబోయావు నువ్వు. నిన్ను మీ నాన్నకిచ్చి తక్షణమే ఊరు వదిలి వెళ్ళిపో, ఇదిగో నీ ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ అంటూ మీ నాన్నకి ఆయన ఒక కవర్ అందించాడు. నేను కొయ్యబారిపోయాను. మీరు నాకు శాశ్వతంగా దూరం అయిపోతారు అన్న బాధతో పెదవి చిట్లి రక్తం కారుతున్నా ఆయన ఇక్కడి నుంచి పంపించేస్తే నేను ఆత్మహత్య చేసుకుంటాను, ఏమండి మీరు ఎల్లకండి అంటూ నన్ను ఉక్కు పిడికిళ్ల మధ్య బంధించిన మనుషుల్ని గుంజేశాను. ఆయన నిస్సహాయంగా నా కేసు చూసి చేతులు చాచి అమ్మా అని ఏడుస్తున్న నిన్ను భుజాల మీద వేసుకుని వెళ్ళిపోయారు. నువ్వు ఆయన వెళ్ళిన వెంటనే తలుపులు మూసుకుపోయాయి. నేను మళ్ళీ మిమ్మల్ని జీవితంలో చూస్తాను అని అనుకోలేదు.
ఒకనాడు అవకాశం చూసుకుని ఇంట్లో నుంచి పారిపోయి మీ నాన్నగారు ఉన్న ఊరికి చేరాను. కానీ నిన్ను ఆయన్ను చేరేలోపే నన్ను బంధించి తీసుకెళ్లి మా మామగారి కాళ్ల ముందు పడేశారు. నా మొదటి భర్త నన్ను ఎంత హింసించాడు అంటే తన మిలిటరీ పద్ధతులన్నీ నా మీద ప్రయోగించాడు. మగవాడు ఆడదాని పట్ల ఇంత రాక్షసుడిలాగా ప్రదర్శించగలడా అన్న రీతిలో నాకు నరకం చూపించాడు. ఆడది మగాడికి సుఖం అందించే యంత్రం మాత్రమే అనే ఒకే ఒక సూత్రంతో బతికాడు. నన్ను బతకనిచ్చాడు కూడా. అతనిని సమర్థించిన పెద్దలందరూ ఒక్కొక్కరు కాలగర్భంలో కలిసిపోయారు. చివరి దశలో అతనికి పక్షవాతం వచ్చింది. అలాగే వదిలి వచ్చేయాలి అని అనిపించింది నాకు. కానీ రాజశేఖరం గారు నేర్పిన మానవ సేవ దృక్పథంతో అతనికి సేవ చేశాను నేను. చివరికి అతను కూడా చనిపోయాడు. బాబు, నాకు అర్థం కానిది ఒక్కటే, ఆడదంటే మగవాడికి ఎందుకంత చులకన? కేవలం ఒక్క లింగభేదం తప్ప అన్ని విషయాల్లోనూ తనకు సమానమైన స్త్రీని మగవాడు ఎందుకు సాటి మనిషిగా గుర్తించడు? చదువు నేర్పిన సంస్కారం, అనుభవం నేర్పిన విచక్షణ కలిగి ఉండి కూడా ఇతరులకు ఇంత ఉదారత చూపించే మగవాడు ఒక్క స్త్రీ విషయంలో మాత్రం స్వార్థంగా ఆలోచిస్తాడెందుకని? అబలత్వం, నిస్సహాయత తన తప్పులుగా స్త్రీని దోషిగా చూడడం ఎంతవరకు సమంజసం? ఇవన్నీ ఆడది ఒక బానిస అన్న భావంతో ఉన్న మగవారికి నేను వేసే ప్రశ్నలు బాబు, రాజశేఖరం వంటి వారికి కాదు. నువ్వు ఇంతవరకు పెళ్లి చేసుకోలేదని విన్నాను. ఆడదంటే చులకననా? లేక అమ్మ ఆడదే కాబట్టి రేపు నీ భార్య అమ్మ అనిపించుకుంటే వినలేకనా? నా మీద నీకు కోపం రావడం సహజమే. అందులో నా తప్పు విషమంతైనా ఉందేమో మీ నాన్నగారిని అడుగు. తప్పు లేదు అని తెలిస్తే వెంటనే ఈ కింది చిరునామాకు రా అని రాసి ఉందక్కడ. నా అణువణువు దేవుడిగా నింపుకున్న నేను ఆయనను చూడడానికి నీ అనుమతి నాకు అవసరం లేదు. నీకు అమ్మ అవసరాన్ని గుర్తు చేయడం కోసమే ఈ నా ప్రయత్నమంతా. అయినా ఆయనను చూడాలని, ఒక్కసారి చూడాలని ఆశ, భగవంతునిని దర్శించాలనే సాధారణ భక్తురాలి ఆశ. మళ్ళీ ఈ రోజు నాటికి ఈ అమ్మ నీకు కనిపించకపోవచ్చు. అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకోలేకపోవడం మూర్ఖత్వమే అవుతుంది ఎంతటి విఘ్నుడికైనా. ఈ ఉత్తరంలో ఏ వాక్యం నిన్ను బాధించినా నన్ను క్షమించు. నువ్వు ఎప్పుడు ఎక్కడ ఉన్నా ఆరోగ్యంగా ఆనందంగా కలకాలం జీవించాలి. ఇదే ఈ అమ్మ ఆఖరి కోరిక. నా దేవునికి నా ప్రణామాలు చెప్పు. ఉంటాను. నువ్వు అడుగడుగునా అసహ్యించుకునే అమ్మ అని రాసి ఉంది ఉత్తరంలో. ఇక ఉత్తరం చదివిన శ్రీవత్సవ గుండె బరువెక్కింది. ఉత్తరాన్ని రెండోసారి చదివినప్పుడు ఆమె పరిస్థితి ఊహల్లో వాస్తవ దృశ్యాల్లా మెదిలాక బరువెక్కిన గుండె అడుగు పొరల్లో కలకలం మొదలైంది. అది అంతరంగాన్ని కుదిపి కదిపేయడంతో కన్నీటి సంద్రంగా మారింది. ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క అలలా మారి అతన్ని నిలువునా కంపింపజేయసాగింది. కురిసి కురిసి వాన వెలిసిన నేలలో ప్రచ్ఛన్నమైంది అతని మనసు ఇప్పుడు. ఇక ఒకరోజు, నాన్నగారు మీకొక బహుమతి.
తన వెనుక దాచిన బహుమతిని అడ్డు తొలుగుతూ అన్నాడు శ్రీవత్సవ. జయంతి అని అప్రయత్నంగా ఆయన పెదవులు అస్పష్టంగా ఆమె పేరును ఉచ్చరించాయి. లేని ఓపికంతా ఒంట్లోకి తెచ్చుకుని నిలబడి చేతులు చాచిన రాజశేఖరం గారి హృదయం మీద ఆమె పూలమాలలాగా ఒదిగిపోయింది. ఆ కౌగిలిలో రెండు సముద్రాలు సంగమించినంత ప్రశాంతత, ఆకాశం భూమి ఒక్కటైన భావన, ఎన్నెన్నో మాట్లాడేసుకోవాలని ఒక్క మాట కూడా పెగలని మౌన పోరాటం, మళ్ళీ ఎవరు ఎప్పుడు తమను విడదీయకూడదు అన్నంత ఆరాటం. వారిని వదిలేసి తన గదిలోకి వచ్చాడు శ్రీవత్సవ. ఇంతకాలం అమ్మ అన్న పదం అసహ్యంగా అనిపించింది. అమ్మ మనసు చదివాక, అమ్మకు అర్థం తెలిసాక ఈ ప్రపంచంలో ఏ అమృతం సరిరాని సరిపోలేని వ్యక్తి అమ్మ అని అనిపిస్తుంది. సృష్టి చేసి చేసి అలసిపోయి తాను విశ్రాంతి తీసుకోవడం కోసం అమ్మఒడిని సృష్టించాడు దేవుడు అని ఎక్కడో చదివిన వాక్యాలు అమ్మ తనను తనివి తీరా నిమిరి నుదుటిన ముద్దాడి క్షమించినప్పటి నుంచే సువర్ణ అక్షరాలై మనసులో ముద్రించబడ్డాయి. అమ్మ తప్ప ఎవరు ఈ ప్రపంచంలో తప్పు చేసిన వారిని మన్నించగలరు, క్షమించగలరు? అమ్మ విలువ తెలుసుకోమని అమ్మని నిరసించే ప్రతి మగాడికి, ఆడదంటే చులకనగా చూసే ప్రతి మగ మృగానికి ఆడదాని గొప్పతనాన్ని చాటి చెప్పాలన్న ఆరాటం ఉంది అతనికి. గంగాజలంతో అభిషేకాలు చేసిన శివలింగ పీఠంలా ప్రశాంతంగా పవిత్రంగా ఉంది అతని అంతరంగం ఇప్పుడు. ఈ కథ ఇంతటితో సమాప్తం.